అందరికీ నమస్కారం మీడియా సోదరులకి పత్రికా సోదరులకి నా ధన్యవాదాలు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి పాలన ప్రారంభమైంది మన నాయకుడు నిత్య కృషి వలుడు ప్రమాణ స్వీకారం చేసిన మరుసం నుంచే పాలనకి శ్రీకారం చుట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక ప్రణాళికాబద్ధంగా పాలన రాష్ట్ర ప్రజానీకానికి అందిస్తానన్నాడో అదే రకంగా ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాటల్లో భాగంగా ఒక ఐదు అంశాలని నిన్నే తొలి సంతకం పెట్టడం జరిగింది అందులో తీసుకుంటే ఈ సమాజానికి అతి కీలకమైనటువంటి కావలసినటువంటి విజ్ఞానం ఆ విజ్ఞానాన్ని అందించేటటువంటి వ్యవస్థని బలోపేతం చేయడం కోసం మెగా డిఎస్సిని పదహారు వేల చెల్లరి పోస్టులు మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది డిసెంబర్ లోపులో ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళందరికీ పోస్టింగ్స్ ఇవ్వడం జరుగుతుంది ఇది మొట్టమొదటి సంతకం రెండవ సంతకం ఏదైతే ఇచ్చిన మాట నిలుపుకుంటాడు చంద్రబాబు అన్నానికి నిదర్శనం నాలుగు వేల రూపాయలు ఫెన్షన్లు పెంచడమే కాకుండా ఆ నాలుగు వేల రూపాయలతో పాటు ఎప్పుడైతే పెంచ మాటిచ్చాడో ఫెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేస్తున్నానని ఏప్రిల్లో మాట్లాడడం జరిగింది అదే ఏప్రిల్ నుంచి పెన్షన్లు అమలు చేస్తానని చెప్పాడు అప్పుడు మూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఏప్రిల్ నుంచి వాళ్ళ మూడు మూడు నెలలు రేపు ఒకటో తారీఖున రేపు వచ్చే ఒకటో తారీఖున ఇచ్చే ఫెన్షన్లో ఈ మూడు నెలల ఫంక్షన్లు వెయ్యి రూపాయలు ఏదైతే ఇస్తా ఆ వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఫంక్షన్లు ఇవ్వడం జరుగుతుంది ఇస్తానని చెప్పడం జరిగింది ఆ వేళ దాన్ని ఒకటో తారీఖున ఇవ్వడం జరుగుతుంది అదే రకంగా ల్యాండ్ యాక్ట్ ఒక అయోమయ పరిస్థితుల్లో అనాదిగా వస్తున్నటువంటి రెవెన్యూ వ్యవస్థని విచ్ఛిన్నం చేసుకోవడానికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దోసుకోవడానికి చేసినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్టు రద్దుకు తొలి సంతకం పెట్ట సంతకం పెట్టడం జరిగింది రద్దు చేస్తానని ఇచ్చాడు ఇమీడియట్గా వచ్చిన వెంటనే నిన్నటి రోజునే దానికి సంతకం పెట్టడం జరిగింది అలాగే ఒక దుష్ట ఆలోచనతో గత ప్రభుత్వం చేసింది అనేటటువంటి దుర్బుద్ధితో సామాన్యుడికి మార్కెట్ వస్తే తృప్తిగా భోజనం చేయడానికి అవకాశం ఉండేటటువంటి విధానంలో పెట్టినటువంటి అన్నా క్యాంటీన్ని నిర్విద్ధంగా రద్దు చేయడం జరిగింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో దాన్ని మళ్ళీ నేను వస్తే తిరిగి తెస్తాను అన్నాడు ఇవాళ అన్నా క్యాంటీన్ని తిరిగి తేవడం జరిగింది మన దగ్గర అయితే మొన్న ఎన్నికలు కూడా ఉన్న కారణంగా మనం ఆపడం జరిగింది రేపు సోమవారం నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తాం ప్రభుత్వం ఇచ్చే వరకు కూడా మేము ప్రతి సోమవారం కూడా పార్టీ పెట్టడం జరుగుతుంది ప్రభుత్వం కూడా తొందరలోనే ఇచ్చేలాగా ఎందుకంటే ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి కెరలంపూడి ఒకటి జగ్గంపేట ఒకటి అని ఇంకా గోకవరం ఒకటి శాంక్షన్ చేసుకోవాలి అది అది కూడా తొందరలో శాంక్షన్ చేసుకుని మన దగ్గర ఇవ్వడం జరుగుతుంది ఇలా ఈ అంశాలన్నీ కూడా ఇక్కడ రెండు ఏంటంటే ఈ ఫెన్షన్ల దగ్గర గుర్తులోకి వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేశాడు అలాగే ఎవరైనా కిడ్నీ ఆపరేషన్ కానీ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ కార్డ్ గుండె మార్పిడి చేయించుకోవడం కానీ ఇటువంటివి చేసుకున్నటువంటి వాళ్ళకి సేమ్ ఆర్థిక సహకారం అందివ్వడం జరుగుతుంది అలాగే బెడ్ రేట్ ఉన్నటువంటి శాశ్వతంగా ఇంకా లేవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి వాడిని కూడా వికలాంగులుగా గుర్తొచ్చు ఆరు వేలు ఇవ్వగలిగిన ఆరు వేలు పదివేలు వాళ్ళకి పదివేలు పదివేలు దాకా కూడా ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు పదిహేను వేలు కూడా ఇచ్చాడు సంక్షేమం అంటే ఇది సంపాదించలేనటువంటి అవకాశం లేనటువంటి వాళ్ళకి బతువు కల్పించడం అన్నది సంక్షేమం అంటారు తప్పించే ఓట్ బ్యాంక్ని ఏర్పాటు చేసుకోవడం అన్నది సంక్షేమం అనరు అదే ప్రజలు గుర్తించారు నిజమైనటువంటి సంక్షేమాన్ని చంద్రబాబు ఇస్తానంటున్నాడు అని చెప్పేసి నమ్మారు విశ్వసించారు ఆ విశ్వాసానికి అనుగుణంగా ఇవాళ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది అలాగే అమరావతిని రాజధానిగా కొనసాగిస్తాను అన్నాడు ఆ కొనసాగిస్తాను అన్న దాన్ని ఇవాళ కొనసాగించడం జరుగుతుంది వాళ్ళు పండగ చూసుకున్నారు నిన్న చంద్రబాబు నాయుడు అదే జగన్మోహన్ రెడ్డి సెక్రటరీకి ఎల్లకెళ్ళకెళ్తే నిరసనలతోటి నల్ల జెండాలతోటి నిరసనలు తెలియజేశారు నిన్న చంద్రబాబు నాయుడు వెళ్తే పూల వర్షం కురిపించారు అక్కడ అప్పుడే ఒక కళ నూతన కళ వచ్చింది ఆల్రెడీ ఇవాళ వంద మిషన్లు పనిచేస్తున్నాయి అక్కడ అమరావతి రాజధాని నిర్మాణానికి స్టార్ట్ అయిపోయింది అప్పుడే ప్రధానంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఒక ఆరోపణతో ఎదుర్కొని యాభై మూడు రోజులు జైల్లో ఉండాల్సి వచ్చిందో ఆ సబ్జెక్ట్ యువతకి ఎంతమంది యువత నైపుణ్యత పొంది ఉన్నారు అన్నదాని గణాంకాలు తీయడం వాళ్ళకు అవకాశాలు కల్పించడం ఐదవ తేదీ వృత్తి విద్య నైపుణ్య కోర్సులను కూడా కంటిన్యూ చేయడం వివిధ రకాలైనటువంటి నైపుణ్యత కలిగే విధానంలో వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బ్రతకడానికి అవకాశం కలిగేటటువంటి పరిస్థితుల్లో యువతను తయారు చేయాలనేటటువంటి ఆలోచనతో ఈ వృత్తి విద్య నైపుణ్యత దానికి కూడా ఐదో సంతకం పెట్టడం జరిగింది సరే నేను దెబ్బతిన్నాను ఈ యాభై మూడు అనవసరంగా నా మీద అభియోగం పోపారు నన్ను యాభై మూడు రోజులు ఇబ్బంది పెట్టారు దీని జోలు మనకెందుకు అనుకుంటాడు ఎవడన్నా జగన్మోహన్ రెడ్డి లేటాడు అయితే దానివల్ల ఎంత అవసరం ఉందో ఈ సమాజంలో ఉన్నటువంటి నిరుద్యోగ వ్యవస్థను నిర్మూలించాలి అంటే ప్రతి ఒక్క యువకుడిని కూడా నైపుణ్యతలో పెంపొందించాలి నైపుణ్యవంతుడిగా తయారు చేయాలనేటటువంటి ఒక విశాలమైనటువంటి దృక్పథంతో దీన్ని ఐదు సందర్భంగా పెట్టడం జరిగింది తొలి రోజులో చేసినటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు మిగిలినవి కూడా ఒక ప్రణాళికాబద్ధంగా అంచెల అంచెలగా ఉన్నన్నింటినీ కూడా చేయడం జరుగుతుంది క్యాబినెట్ కూర్పు అయింది ఇవాళ శాఖల పంపిణీ అవుతుంది వాళ్ళు కూడా పరిపాలన పూర్తి స్థాయిలో ఇది చేయడం జరుగుతుంది ఇక్కడ అప్పుడే ప్రభుత్వంలో ప్రాక్షాలను మొదలుపెట్టాడు చంద్రబాబు నాయుడు కక్ష సాధింపు కాదు నిన్న ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని అందరినీ కూర్చోబెట్టి చెప్పాడు మీలో మార్పు రావాలనేటటువంటి దాన్ని సూచనప్రాయంగా చెప్పడం జరిగింది ఈ ఐదు సంవత్సరాల కాలంలో చాలామంది ఐఏఎస్లు ఐపిఎస్లు విలువలకు తెలియ